హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మే నెలకు సంబంధించిన పెన్షన్ల లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మే నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఎవరికి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారో, అలాగే ఎవరికి ఇంటి వద్దకి వెళ్లి పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారో అనే దానికి సంబంధించిన వివరాలను గ్రామాలకి వార్డు సచివాలయాల్లో సంబంధిత అధికారుల లాగిన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే కరెంట్ మంత్ కి సంబంధించిన పెన్షన్ లిస్ట్ కి ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ లో ఆల్ లేదా డీబీటీ లేదా డోర్ టు డోర్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఎవరికైతే ఆధార్ నంబర్ కు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉంటాయో అటువంటి వారందరికీ నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఆ యొక్క లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా డోర్ టు డోర్ అంటే అంటే ఇంటి వద్దకే ఎవరికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారు అనే దానికి సంబంధించిన లిస్ట్ కూడా సపరేట్ గా డౌన్లోడ్ అనేది చేసి తప్పనిసరిగా ఈ రోజు సాయంత్రం నుంచి కానీ లేదా రేపు ఉదయం నుంచి తప్పనిసరిగా ఈ యొక్క లిస్ట్ ను గ్రామాలకి వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచాలని ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఇంటి వద్దకి పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారు, ఎవరికి బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తారు అనే దానికి సంబంధించిన లిస్ట్ ను గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులో అయితే ఉంటుంది. తప్పనిసరిగా మీరు వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సంబంధించిన లిస్ట్ లో పేరు అనేది లేకపోయినా లేదా మీకు సంబంధించి ఎవరైనా సరే దివ్యాంగులు అనేది అయి ఉండి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది మంచానికి ఎవరైనా సరే పరిమితం అయి ఉన్న వారికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేస్తున్నట్లయితే సంబంధిత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయిన వెంటనే మీ యొక్క పేర్లు అనేది ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేసే విధంగా లిస్ట్ లో పేర్లు అనేది స్వల్ప మార్పులు అయితే చేయడం జరుగుతుంది. నేటి నుంచి రానున్న రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలకి వార్డు సచివాలయాల్లో ఈ యొక్క కొత్త లిస్టు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది లేరో అటువంటి వారందరితో పాటు దివ్యాంగులు, మంచానికి పరిమితమైన వారందరికీ మాత్రమే ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అంటే దాదాపుగా ఇరవై ఐదు శాతం మంది లబ్ధిదారులకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే చేయడం జరుగుతుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం మంది ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో అటువంటి వారందరికీ నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు మొదటి మూడు రోజులు కానీ లేదా రెండు రోజుల్లో ఈ యొక్క పేమెంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో ఎవరికైనా సరే పేమెంట్ అనేది ఫెయిల్ కనుక అయినట్లయితే అటువంటి వారందరికీ తిరిగి ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే తెలియజేయగా సంబంధిత అధికారులు ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా పెన్షన్దారులకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సమాచారం రావడం జరిగింది. లబ్ధిదారులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది పడిన వెంటనే లబ్ధిదారుడికి సంబంధించిన మొబైల్ ఫోన్ కు రిజిస్టర్ అయిన మొబైల్ నంబర్ కు అంటే అంటే బ్యాంక్ అకౌంట్ కు లింక్ అయిన మొబైల్ నంబర్ కు తప్పనిసరిగా ఎస్ఎంఎస్ రూపంలో పెన్షన్ డబ్బులు జమ అనేది అయినట్లు వారికి మెసేజ్ అనేది రావాలని కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి కానీ లేదా రేపు ఉదయం తప్పనిసరిగా ఈ యొక్క లిస్ట్ మీరు గ్రామాలకి వార్డు సచివాలయంలో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇందులో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నా లేదా పేర్లు అనేది మిస్ అనేది అయినట్లయితే వెంటనే అధికారులు కనుక తెలియజేసినట్లయితే మీ యొక్క పేర్లు అనేది ఇందులో చేర్చడం జరుగుతుంది.